ఎంత అద్భుతమైనటువంటి దేవుడు అంటే, మనం పాపులుగా ఉంటున్నప్పుడు మనం ఏదో దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేస్తామని కాదు, కానీ మనం మచ్చలేని స్వచ్ఛమైనటువంటి వారము అని కాదు, కానీ మనం పాపులుగా ఉంటున్నప్పుడే తన ప్రేమను మన పట్ల దేవుడు చూపించాడు. అంటే మనము దేవునికి విరోధముగా ఉన్నప్పుడు, మనము దేవునికి శత్రువులుగా ఉన్నప్పుడు, ఆ దేవుడు తక్కువ జాతి వాళ్ళకి దేవుడు అని మనం అనేటప్పుడు, ఆ దేవుడు ఇశ్రాయేలీలకు మాత్రమే దేవుడు, మా ఇంట వంట దేవుడు లేడు, మా కులానికి అతను దేవుడు కాడు, మా దేశానికి అతడు దేవుడు కాడు అని మనం తృణీకరించి అతను కాదని, అతన్ని కాలదన్ని కొంతమంది బైబిల్ చింపేసి, కొంతమంది బైబిల్ కాల్చేసి, కొంతమంది బైబిల్ను కాళ్ళతో తొక్కి, కొంతమంది యేసు ప్రభు వారి యొక్క ఫోటో మీద ఉమ్ము వేసి, కొంతమంది యేసు ప్రభు నిందించి, ఆయన సేవకులను కొట్టి, ఆయన సంఘాలను కూడా పాడు చేయాలి అని కంకణము కట్టుకున్న మనలాంటి అందరి కోసం ఆయన ప్రేమ చూపించాడు.